మున్నూరు కాపు జర్నలిస్టు ఫోరం పటేల్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న పటేల్ క్రికెట్ లీగ్ పోటీల పోస్టర్ ను గురువారం రోజున జగిత్యాల ప్రెస్ క్లబ్ ఆవరణంలో ఘనంగా ఆవిష్కరించారు ఈ సందర్భంగా జర్నలిస్ట్ ఫోరం జగిత్యాల జిల్లా అధ్యక్షులు రమేష్ పటేల్ వంగాల మాట్లాడుతూ క్రీడలు యువతలో సానుకూల ఉత్సాహాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాయన్నారు ఈ టోర్నమెంట్ యువకులు ప్రతిభను వెలికి తీయడానికి వేదికగా నిలుస్తుందని పేర్కొన్నారు మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం పటేల్ యూత్ ఫోర్స్ వ్యవస్థాపక అధ్యక్షులు కొత్త లక్ష్మణ్ పటేల్ మాట్లాడుతూ మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం పటేల్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడుతుందన్నారు ఈ పోటీలు క్రీడా అభివృద్ధికి తోడ్పాటుగా యువతతో ఐక్యత పెంపొందించడమే లక్ష్యంగా నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు జనవరి పది పదకొండు పన్నెండు తేదీల్లో కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఆర్ కళాశాల గ్రౌండ్లో నిర్వహిస్తున్నట్లుగా టోర్నమెంట్లో పాల్గొనే విజేతలకు నగదు మరియు బహుమతులు అందచేపడతాయని అన్నారు ఈ కార్యక్రమంలో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మాజీ డైరెక్టర్ మరియు జిల్లా నాయకులు దావా సురేష్ పటేల్ జిల్లా బీసీ సంఘ నాయకులు ముషిపట్ల లక్ష్మీనారాయణ పటేల్ మున్నూరు కాపు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర కమిటీ మెంబర్స్ ఎర్రమ్ చంద్ర కుమార్ తైతరులు పాల్గొన్నారు ఎస్ఆర్ఎల్ రౌండ్లో సీజన్ టూ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది దానికి వివిధ కాన్ఫర్మెన్సీ జిల్లాల నుంచి దాదాపు యాభై యాభై పైన టీంకి ఇప్పటివరకు ఎన్రోల్మెంట్ చేసుకున్నది అదే క్రమంలో ఈరోజు కరీంనగర్లో పోస్టర్ ఆవిష్కరణ మరియు పోయినసారి ఏదైతే ఇక్కడ విన్నర్ నిలబడేటటువంటి జగిత్యాల జిల్లాలో ఈరోజు ఈ పటేల్ యూత్ ఫోర్స్ సీజన్ టూ పోస్టర్ని గౌరవ పెద్దలు మరియు కుల బాంధవుల చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరణ జరిగింది ఈ జగిత్యాల జిల్లా నుంచి పోయినసారి ఒక టీం వచ్చింది ఇప్పుడు ఇంకా రెండు మూడు టీములు తయారు చేసుకొని అదేవిధంగానే ఢిల్లీ టీము మరియు ఏదైనా ఉద్యోగ సంఘాలైన ఇంకా మిగతా వ్యాపార సంఘాల నుంచి అయినా కూడా వస్తే ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడిపేయడానికి అక్కడ మాకు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఈ ఆటల ద్వారానే కులంలో ఐక్యత తీసుకురావడానికి ఎందుకంటే ఏ పార్టీలో ఉన్న స్పోర్ట్స్కు దానికి సంబంధం లేకుండా ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది కాబట్టి ఈ అవకాశాన్ని ఐదో తారీఖు వరకు ఎవరైనా కల వాళ్ళు ఎన్రోల్మెంట్ చేసుకోగలరని కింద ఉన్న వాట్సాప్ నెంబర్లకు వాళ్ళ వివరాలు కానీ ఆ గూగుల్ ఫామ్ ఉంటుంది వాటిలో వెళ్ళి పెడితే వాళ్ళు ఏ ఏ సెక్షన్ బి సెక్షన్గా విభజించి ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైతే దానికి గవర్నమెంట్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కూడా వచ్చి తాసేసి ఒక కార్యక్రమాన్ని అని కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది అదేవిధంగా మాజీ మంత్రివర్యులు గంగల కమలాకర్ గారు మరియు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా పది కానీ పన్నెండో తారీఖు నాడు ప్రైజ్ రోజు ఖచ్చితంగా వస్తామని ఆమె ఇచ్చడం జరిగింది కాబట్టి మునుకల సభ్యులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు మున్నూర్గా జల్లీ పూరం మరియు తెలంగాణ పటేల్ జిగ్పూర్ ఆధ్వర్యంలో కోయిన్యర్ కూడా క్రికెట్ టోర్నమెంట్ పటేల్ లీగ్ సీజన్ వన్ నిర్వహించడం జరిగింది కరీంనగర్ ఎస్ఆర్ఎఫ్ గ్రౌండ్లో పోయినసారి దాదాపు ఒక ముప్పై నాలుగు టీంలు పాల్గొని దానిలో మొదటి ప్రైజు జగిత్యాల జిల్లాకు వచ్చింది రెండో ప్రైజు రన్నర్ కప్ కామారెడ్డి జిల్లాకు రావడం జరిగింది ఈసారి కూడా ఈ జనవరి పది పదకొండు పన్నెండు తేదీల్లో ఎస్ఆర్ఆర్ గ్రౌండ్లో ప్ర సీజన్ టూ నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది దానికి వివిధ కాన్సెన్సీ జిల్లాల నుంచి దాదాపు యాభై యాభై పైన టీంకి ఇప్పటివరకు ఎన్రోల్మెంట్ చేసుకున్నది అదే క్రమంలో ఈరోజు కరీంనగర్లో పోస్టర్ ఆవిష్కరణ మరియు పోయినసారి ఏదైతే ఇక్కడ విన్నర్ నిలబడేటటువంటి జగిత్యాల జిల్లాలో ఈరోజు ఈ పటేల్ యూత్ ఫోర్స్ సీజన్ టూ పోస్టర్ని గౌరవ పెద్దలు మరియు కుల బాంధవుల చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరణ జరిగింది ఈ జగిత్యాల జిల్లా నుంచి పోయినసారి ఒక టీం వచ్చింది ఇప్పుడు ఇంకా రెండు మూడు టీములు తయారు చేసుకొని అలాగే జర్నలిస్టుల టీము మరియు ఏదైనా ఉద్యోగ సంఘాలైనా ఇంకా మిగతా వ్యాపార సంఘాల నుంచి అయినా కూడా వస్తే ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడిపేయడానికి అక్కడ మాకు అన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఈ ఆటల ద్వారానే కులంలో ఐక్యత తీసుకురావడానికి ఎందుకంటే ఏ పార్టీలో ఉన్న స్పోర్ట్స్కు దానికి సంబంధం లేకుండా ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది కాబట్టి ఈ అవకాశాన్ని ఐదో తారీఖు వరకు ఎవరైనా ఆసక్తి కలవాళ్ళు ఎన్రోల్మెంట్ చేసుకోగలరని మీ కిందున్న వాట్సాప్ నెంబర్లకు వాళ్ళ వివరాలు కానీ ఆ గూగుల్ ఫామ్ ఉంటుంది వాటిలో వెళ్ళి పెడితే వాళ్ళు ఏ ఏ సెక్షన్ బి సెక్షన్గా టీములు విభజించి ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైతే దానికి గవర్నమెంట్ ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు కూడా వచ్చి తాసేసి ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తా అని కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది అదేవిధంగా మాజీ మంత్రివర్యుడు గంగల కమలాకర్ గారు మరియు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా పది కానీ పన్నెండో తారీఖు నాడు ప్రైజ్ రోజు ఖచ్చితంగా వస్తామని హామీ ఇచ్చడం జరిగింది కాబట్టి మునుగుకా కుల సభ్యులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నారు మరియు ముందు కాపు జీ స్కోర్ ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ మైదానంలో ఈ నెల జనవరి పది పదకొండు పన్నెండు తేదీలలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము దానికి జగన్ జిల్లా నుంచి